హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో జీకే టాపిక్ను బేస్ చేసుకొని చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఇంపార్టెంట్ డేస్, గత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీరు అబ్జర్వ్ చేసిన కానీ ఇంపార్టెంట్ డేస్ బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక బిట్ అయితే టచ్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి డిఎస్సి మన గ్రూప్లలో జాయిన్ కావాలి అనుకుంటే, ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి లేట్ చేయకుండా జనవరి నుంచి డిసెంబర్ వరకు ప్రతిదీ ఇంపార్టెంట్ డేస్ హైలైట్ చేసుకోండి. ప్రతిదీ important day exam point of view ఎలా అడుగుతారో మనం చెప్పడానికి లేదు కాబట్టి, బట్ గత ప్రశ్నాపత్రాల్లో మాత్రము ప్రతి ఎగ్జామ్లో 100% అయితే ఒక బిట్ టచ్ చేస్తూనే ఉన్నాడు. ఫ్రెండ్స్, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము, మరి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ డిఎస్సి ఎస్జిటి పరంగా స్టార్ట్ చేస్తున్నాము. అది కూడా ఈరోజు బెస్ట్ ఆఫర్ కేవలం 300 రూపీస్కే ఉంది. ఈరోజు అనగా మార్చి 10th అనగా ఈరోజు ఎగ్జాక్ట్గా 9 PMకి మీకు లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. గ్రూప్లలో 9 PMకి సెండ్ చేస్తాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి కేవలం 300 రూపీస్కే ఇస్తున్నాము, 1200 రూపీస్ 300కే ఇస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మార్చి 10th తర్వాత వీడియో చూసినా కానీ అప్పుడు నాకు ఒకసారి కాల్ చేయండి. ఆ సమయంలో మీకు లింక్స్ పాసిబిలిటీ ఉంటే సెండ్ చేయడానికి 100% అయితే సెండ్ చేస్తాం. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272. మరి 300 రూపీస్ అమౌంట్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 8074177322, 8074177322. ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి 8341949272 నా నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాం. ఈరోజు 9 PMకి మీకు లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది మార్చి 10th తర్వాత. మీరు వీడియో అబ్జర్వ్ చేసిన ఖచ్చితంగా ఆ సమయంలో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మరి అప్పుడు ఒకవేళ మీరు వీడియో అబ్జర్వ్ చేసినా కానీ కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి జనవరి గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, జనవరి 1 అంటే నేను న్యూ ఇయర్, అది అంత ఇంపార్టెంట్ కాదు. ప్రపంచ కుటుంబ దినోత్సవము. సో జనవరి 1 అంటేనే మనము కుటుంబం అంతా కూర్చొని ఈ సంవత్సరం ఏం చేయాలి అని నిర్ణయించుకుంటున్నారు. ఓకేనా? జనవరి 1 అంటే కొత్త సంవత్సరం వచ్చింది, మనం ఏం చేయాలి అని కుటుంబం మొత్తం కూర్చొని నిర్ణయించుకుంటున్నారు. అంటే మీరు కుటుంబ దినోత్సవము అని మీరు హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ప్రపంచ బ్రెయిలీ దినోత్సవము. సో బ్రెయిన్లు అంటే అందరూ కూర్చొని ఒక్కొక్కరి బ్రెయిన్ ఒక్కొక్కరు తింటున్నారు అనమాట. నెక్స్ట్ డే, నెక్స్ట్ జనవరి 4 వచ్చేసరికి, అంటే జనవరి 4 అంటేనే మనకు ప్రపంచ బ్రెయిలీ దినోత్సవము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే జనవరి 1 అంటేనే కుటుంబం అందరూ కూర్చొని ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. మరి ఒక 3 రోజుల తర్వాత అందరూ ఒక నిర్ణయము అంటే బ్రెయిలీ పరంగా, బ్రెయిలీ, ఓకేనా, బ్రెయిలీ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా, బ్రెయిలీ అంటేనే మనకు జనవరి 4 అనేది హైలైట్ చేసుకోవాలి. మరి 6వ తేదీ ఒక కొత్త టెక్నాలజీకి సృష్టించారు. అందరూ కుటుంబం మొత్తం కూర్చొని ఆలోచించారు కదా, ఆలోచించేసి బ్రెయిన్లన్నీ బాగా పదును పెట్టి 4వ తేదీ బ్రెయిన్లన్నీ బాగా పదును పెట్టి ఒక కొత్త టెక్నాలజీకి శ్రీకారం చుట్టారు 6వ తేదీ. అంటే జనవరి 1న కుటుంబం మొత్తం కలిశారు. ఒక 3 రోజుల తర్వాత బ్రెయిన్లు బాగా పదును పెట్టారు. బ్రెయిన్లు అంటే బ్రెయిన్లీ అని గుర్తుపెట్టుకోవాలి మీరు ఈజీగా షార్ట్ ఫామ్లో. మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత ఒక కొత్త టెక్నాలజీని గుర్తించారు. మళ్ళీ 3 రోజులకు షాకింగ్ న్యూస్ ఇచ్చారు. ఏంటి? భారతీయుల దినోత్సవంగా టెక్నాలజీ క్రియేట్ చేశారు. భారతీయుల దినోత్సవము అంటే ప్రవాస భారతీయుల దినోత్సవము అంటేనే మనకు జనవరి 9 అనేది హైలైట్ చేసుకోవాలి. సో భారతీయుల దినోత్సవము ఏర్పడినటువంటి సందర్భంలో అందరూ హ్యాపీగా నవ్వుకున్నారు. నెక్స్ట్ డే అంటే జనవరి 10 అంటేనే మనకు ప్రపంచ నవ్వుల దినోత్సవము అనేది హైలైట్ కావాలి. చూడండి, ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. జనవరి 1వ తేదీ కుటుంబం మొత్తం కలుసుకుని ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. ఒక 3 రోజుల తర్వాత బాగా బ్రెయిన్ పదులు పెట్టారు. మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత ఒక కొత్త టెక్నాలజీ అనుకున్నారు. నెక్స్ట్ మళ్ళీ ఒక 3 రోజుల తర్వాత భారతీయులకు ఒక శుభవార్త అందించారు. తర్వాత నెక్స్ట్ డేనే అందరూ హ్యాపీగా నవ్వుకున్నారు. ప్రపంచ నవ్వుల దినోత్సవము. నెక్స్ట్ నవ్వులతోనే హిందీ నేర్చుకున్నారు బాగా. నవ్వులతోనే, నవ్వు అంటేనే మనకు అక్కడ హ్యాపీగా ప్రపంచ హిందీ పరంగా వెళ్ళిపోయారు. ఓకేనా, అక్కడికి అయిపోయింది. నెక్స్ట్ 10వ తేదీ వరకు అయిపోయింది. నెక్స్ట్ 11 నుంచి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే జనవరి 13 అంటేనే మనకు ఏం నోటెడ్ అవుతుంది? సంక్రాంతి నోటెడ్ అవుతుంది. అవునా? 13, 14, 15 మనం ఆ డేట్స్ ఫిక్స్ అవుతాము. అయితే జనవరి 13 సంక్రాంతికి వచ్చే 2 రోజుల ముందు లాల్ బహదూర్ శాస్త్రి చనిపోయాడు. అంటే వర్ధంతి అంటే చనిపోయిన దినోత్సవమే కదా. అంటే జనవరి 11 లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి 11. నెక్స్ట్ 12 యువజన దినోత్సవము చాలా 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 ఇంపార్టెంట్. అంటే లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి జనవరి 11 అయితే నెక్స్ట్ 12 ఒక యువజన దినోత్సవము. యువతలందరూ కలిసి రావాలి, యువతలందరూ కలిసి రావాలి అని మనకు అక్కడ ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఎప్పుడు సంక్రాంతికి ముందు. అంటే సంక్రాంతి అంటేనే మనకు హంగామా ఉంటుంది కాబట్టి సంక్రాంతి ముందు యువతలందరూ కలిశారు. ఓకేనా, యువతలందరూ కలిశారు అంటే యువతన దినోత్సవము. నెక్స్ట్ 13, 14, 15 సంక్రాంతి కదా. 13, 14 రెస్ట్ తీసుకున్నారు. 15 సైనికులందరూ కలిశారు ఇంకా లాస్ట్ రోజు. ఓకేనా, సంక్రాంతికి ముందేమో యువజన దినోత్సవము అంటే యువకులందరూ కలిశారు. ఓకేనా, ఎప్పుడు సంక్రాంతికి ముందు. ఇంకా సంక్రాంతి 13, 14, 15, 15వ తేదీన సైనికులందరూ కలిశారు. దాన్ని మనము ఆర్మీ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ 16వ తేదీ వచ్చేసరికి ఇండియా దినోత్సవము, స్టార్టెడ్ ఇండియా దినోత్సవము చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది 12, 15 చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. జాతీయ యువజన దినోత్సవము అంటేనే జనవరి 12 సైనిక దినోత్సవము, ఆర్మీ డే అంటేనే జనవరి 15, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ నేతాజీ దినోత్సవం వచ్చేసరికి జనవరి 23. జనవరి 23 ఏంటి? నేతాజీ దినోత్సవము. నెక్స్ట్ జనవరి 26 మనకు తెలుసు కదా, ఓకేనా? గణతంత్ర దినోత్సవంతో పాటు కస్టమ్స్ డే కూడా, ఓకేనా? గణతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవానికి ముందు అందరికీ ఓటు హక్కు కల్పించాలి అనుకున్నారు, ఓకేనా? గణతంత్ర దినోత్సవానికి ముందు ఏం చేయాలనుకున్నారు? అందరికీ ఓటు హక్కు ఇవ్వాలి అనుకున్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవము, జాతీయ ఓటర్ల దినోత్సవము. మరి ఓటర్లు ఎవరికి ఇస్తున్నాము? మెయిన్గా బాలికలకు కూడా ఫోకస్ చేస్తున్నాం. అంటే బాలికలకు కూడా ఓటర్ల హక్కు అర్హత కల్పిస్తూ ఓటర్ల దినోత్సవం ఇచ్చారు. తర్వాత ఏం చేసుకున్నాము? గణతంత్ర దినోత్సవం అనేది సెలబ్రేట్ చేసుకున్నాం. అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది నేతాజీ దినోత్సవం సందర్భంగా, ఓకేనా? నేతాజీ దినోత్సవం అంటేనే జనవరి 23. నేతాజీ దినోత్సవం సందర్భంగా నెక్స్ట్ రోజు బాలికలకు శుభవార్త ఇచ్చారు. బాలికలకు దేని పరంగా? విద్యాపరంగా. అంటే జాతీయ బాలికల దినోత్సవము, అంతర్జాతీయ విద్యా దినోత్సవము. తర్వాత అందరికీ ఏం చేశారు? ఓటు హక్కు కల్పించారు. మరి ఓటు హక్కు కల్పించిన తర్వాత గణతంత్ర దినోత్సవాలను మనం హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ జనవరి 29 అంటేనే మనకు జాతీయ వార్తాపత్రికల దినోత్సవంగా చెప్పుకుంటున్నాము. అంటే జనవరిలో మనకు మెయిన్గా ఇంపార్టెంట్ వచ్చేసరికి ప్రపంచ బ్రెయిలీ దినోత్సవము అంటే 4వ తేదీ అనేది హైలైట్ చేసుకోండి. ప్రవాస భారతీయుల దినోత్సవము అంటేనే జనవరి 9 హైలైట్ చేసుకోండి. తర్వాత 10వ తేదీ ప్రపంచ నవ్వుల దినోత్సవం హైలైట్ చేసుకోండి. జాతీయ యువజన దినోత్సవం జనవరి 12 హైలైట్ చేసుకోండి. ఆర్మీ డే జనవరి 15 హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పాలనుకుంటే అంతర్జాతీయ విద్యా దినోత్సవం, బాలికల దినోత్సవం వచ్చేసరికి జనవరి 24, 25 ఓటర్ల దినోత్సవము. నెక్స్ట్ అమరవీరుల దినోత్సవము, కుష్టు దినోత్సవం వచ్చేసరికి జనవరి చివరి వారం, చివరి ఆదివారం ఫ్రెండ్స్, అది ఎప్పుడైనా కావచ్చు. జనవరి చివరి ఆదివారం వచ్చేసరికి ప్రపంచ కుష్టు దినోత్సవము. నెక్స్ట్ జనవరి 30 వచ్చేసరికి మహాత్మా గాంధీ వర్ధంతి, అమరవీరుల దినోత్సవము, సర్వోదయ దినోత్సవము, ప్రపంచ కుష్టు వ్యాధి నివారణ దినోత్సవము, జాతీయ పరిశుభ్రత దినోత్సవము. చాలా చాలా ఇంపార్టెంట్. జనవరి 30 మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ఫిబ్రవరి పరంగా అబ్జర్వ్ చేస్తే ఫిబ్రవరి 1 కోస్ట్ గార్డ్ దినోత్సవము హైలైట్ చేసుకోండి. కోస్ట్ గార్డ్ దినోత్సవం ఎప్పుడు? ఫిబ్రవరి 1. నెక్స్ట్ ఫిబ్రవరి 2వ ఆదివారం వచ్చేసరికి వివాహ దినోత్సవము, వరల్డ్ క్యాన్సర్ డే, చాలా చాలా ఇంపార్టెంట్. ఫిబ్రవరి 4 హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఫిబ్రవరి 4 అంటేనే మనకు ఏం నోటెడ్ కావాలి? వరల్డ్ క్యాన్సర్ డేగా మనము నోటెడ్ చేసుకోవాలి, ఓకేనా? నెక్స్ట్ జాతీయ నులి పురుగుల నిర్మూలన దినోత్సవము జనవరి 10గా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ 14 పరంగా మనము గులాబీల దినోత్సవము, ఓకేనా? అంటే మనం ఇక్కడ వ్యాలంటైన్స్ డే పరంగా చెప్పుకుంటాం కదా, అంటే ముందు 12వ తేదీ గులాబీల దినోత్సవము, తరువాత రేడియోలో అనౌన్స్ చేశారు వాలంటైన్స్ డే అని. అంటే యునెస్కో ప్రపంచ రేడియో దినోత్సవం 13, 14 వ్యాలంటైన్స్ డే అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవము చాలా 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 ఇంపార్టెంట్. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవము అంటే మనకి ఏం నోటెడ్ కావాలి? ఫిబ్రవరి 21 అనేది మీరు ఇక్కడ నోటెడ్ చేసుకోవాలి, ఫిబ్రవరి 21, ఓకేనా? నెక్స్ట్ అంటే ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే కదా, వ్యాలంటైన్స్ ఒక వారం తర్వాత మాతృభాష దినోత్సవము. నెక్స్ట్ సెంట్రల్ ఎక్సైజ్ డే జనవరి 24, నెక్స్ట్ ఫిబ్రవరి 24, నెక్స్ట్ ఫిబ్రవరి 28 చాలా చాలా ఇంపార్టెంట్ జాతీయ సైన్స్ దినోత్సవము, నేషనల్ సైన్స్ డే, ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఫిబ్రవరి 28. ఫిబ్రవరి అంటేనే 28 డేస్ అంటాం కదా, 29th leap day లాస్ట్లో సైన్స్ పైన బాగా ఫోకస్ చేశాము, ఓకేనా? సైన్స్ పైన బాగా ఫోకస్ చేశాము. ఇక్కడ ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఫిబ్రవరి పరంగా ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే అంటే ఒక వారం తర్వాత మాతృభాష దినోత్సవం చేసుకున్నాము, ఒక వారం తర్వాత సైన్స్ దినోత్సవము సెలబ్రేట్ చేసుకున్నాము. 14, 21, 28 అంటే ఫిబ్రవరి 28 అంటేనే మనకు జాతీయ సైన్స్ దినోత్సవము. నెక్స్ట్ ఫిబ్రవరి 29 అంటేనే మొరార్జీ దేశాయ్ అంటే లీప్ సంవత్సరము. ఫిబ్రవరి 29 అంటే లీప్ సంవత్సరం కదా, ఓకేనా? మొరార్జీ దేశాయ్ జయంతిగా చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ మార్చి పరంగా మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే మార్చి 3 జాతీయ రక్షణ దినోత్సవము, నేషనల్ డిఫెన్స్ డే, ఓకేనా? నేషనల్ డిఫెన్స్ డే అంటే మనకు మార్చి 3 అనేది ఇక్కడ హైలైట్ కావాలి. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం కూడా. నెక్స్ట్ నేషనల్ సెక్యూరిటీ దినోత్సవము మార్చి 4, అంతర్జాతీయ మహిళా దినోత్సవము చాలా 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 ఇంపార్టెంట్ మార్చి 8 మోస్ట్ ఇంపార్టెంట్, ఓకేనా? మార్చి 8 హైలైట్ చేసుకోవాలి. మార్చి 8 అంటేనే మనకు అంతర్జాతీయ మహిళా దినోత్సవము. నెక్స్ట్ వరల్డ్ మ్యాథ్స్ డే మార్చి 12, ఓకేనా? CISF day కూడా. ప్రపంచ వినియోగుల దినోత్సవము మార్చి 15, ప్రపంచ టీకాల దినోత్సవం వచ్చేసరికి మార్చి 16 హైలైట్ చేసుకోండి. మార్చి 16 అంటేనే మనకు జాతీయ టీకాల దినోత్సవము. నెక్స్ట్ మార్చి 21 ప్రపంచ అటవీ దినోత్సవము, మార్చి 22 ప్రపంచ నీటి దినోత్సవము, మార్చి 23 భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ వర్ధంతి. నెక్స్ట్ అంటే ముగ్గురిని ఒకే రోజు చంపేశారు కాబట్టి ముగ్గురు ఒకే రోజు చనిపోయారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్. ఎప్పుడు? మార్చి ముగ్గురు, మూడో నెల 23, ఓకేనా? భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ వర్ధంతి అంటేనే మనకు ముగ్గురు చనిపోయారు. ఎప్పుడు అంటే మార్చి 3వ నెలలో, ఎప్పుడు అంటే 23వ తేదీ. ప్రపంచ వాతావరణ దినోత్సవము మార్చి 23, ప్రపంచ క్షయ దినోత్సవము హైలైట్ చేసుకోండి మార్చి 24 అంటేనే మనకు ప్రపంచ క్షయ దినోత్సవంగా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాము.
నెక్స్ట్ ప్రపంచ నాటక దినోత్సవము అంటే మార్చి 27, నేషనల్ షిప్పింగ్ డే అంటే మార్చి 30, International Day for Zero Waste అంటే మార్చి 30గా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఏప్రిల్ పరంగా మనం అబ్జర్వ్ చేస్తే ఏప్రిల్ నెలలో కూడా కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి, I mean important days ఉన్నాయి. ఒక్కసారి మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ప్రతిదీ మీరు కొంచెము క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి హైలైట్ చేసుకోండి. ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవము ఏప్రిల్ 2, ప్రపంచ సముద్రయాన దినోత్సవం, జాతీయ సముద్రయాన దినోత్సవము అంటేనే ఏప్రిల్ 5. మెయిన్ పాయింట్గా మీరు హైలైట్ చేసుకోండి. ప్రపంచ ఆరోగ్య దినోత్సవము, ప్రపంచ వరల్డ్ డే అంటే మనకు ఏప్రిల్ 7 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మిగతా మీరు అబ్జర్వ్ చేయండి. మెయిన్ పాయింట్స్ అని చెప్పినప్పుడు మాత్రం నేను హైలైట్ చేస్తా. ఓకేనా? జలియాన్ వాలాబాగ్ దినోత్సవము అంటే మనకు ఏప్రిల్ 13 హైలైట్ కావాలి. బట్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి చాలా చాలా ఇంపార్టెంట్, ఏప్రిల్ 14 హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇది కూడా ఒక ఇంపార్టెంట్ బిట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఏప్రిల్ 14 అంటేనే మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ జాతీయ నీటి దినోత్సవము అంటే ఏప్రిల్ 14, సేమ్ ఏప్రిల్ 14 అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి, అదే రోజు నీటి దినోత్సవము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ ప్రపంచ హీమోఫిలియో దినోత్సవం వచ్చేసరికి ఏప్రిల్ 17 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఏప్రిల్ 22, చాలా చాలా ఇంపార్టెంట్ ప్రపంచ ధరిత్రి దినోత్సవము, వరల్డ్ హెల్త్ డే, చాలా చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. ధరిత్రి అంటే మనకు తెలుసు కదా, ఎర్త్. సో ప్రపంచ ధరిత్రి దినోత్సవము అంటేనే మనకు ఏం గుర్తు రావాలి? ఏప్రిల్ 22 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మలేరియా దినోత్సవము ఏప్రిల్ 25, మిగతావి కూడా హైలైట్ చేసుకోండి. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం వచ్చేసరికి మనకు ఏప్రిల్ 24. ధరిత్రి దినోత్సవం చాలా చాలా ఇంపార్టెంట్, ఏప్రిల్ 22 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ చైల్డ్ లేబర్ డే, బాల కార్మికుల దినోత్సవం వచ్చేసరికి ఏప్రిల్ 30 హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. బాల కార్మికుల దినోత్సవము అంటేనే మనకు ఏప్రిల్ 30 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మే మంత్ పరంగా అబ్జర్వ్ చేసామనుకోండి, అంతర్జాతీయ కార్మిక దినోత్సవము మే 1 మే డే అంటాం కదా, అందరికీ తెలిసింది అంతర్జాతీయ కార్మిక దినోత్సవము. నెక్స్ట్ ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవము మే 3, ప్రపంచ అథ్లెటిక్స్ దినోత్సవము మే 7, మదర్స్ డే వచ్చేసరికి మే 2వ ఆదివారము, అది ఎప్పుడైనా పడవచ్చు, మే 2వ ఆదివారం మనకేంటి ఇక్కడ మదర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. నెక్స్ట్ మే 8వ తేదీ ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవము. రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి వచ్చేసరికి మే 9గా మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మే 9 అంటేనే మనకు రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి. ఓకేనా?
ప్రపంచ అంతర్జాతీయ కుటుంబ దినోత్సవము. అంతర్జాతీయ కుటుంబ దినోత్సవము అంటేనే మనకి ఇక్కడ మే 15 ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ అని చెప్పినప్పుడు మాత్రం హైలైట్ చేసుకోండి, మిగతావి కూడా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఓకేనా? మే 15 అంటేనే మనకు అంతర్జాతీయ కుటుంబ దినోత్సవము అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎవరెస్ట్ దినోత్సవము మే 29. పొగాకు టొబాకో, ఓకేనా, పొగాకు వ్యతిరేక దినోత్సవం వచ్చేసరికి మే 31 హైలైట్ చేసుకోండి. ఓకేనా? ప్రపంచ ఓవరాల్గా పొగాకు వ్యతిరేక దినోత్సవము అంటేనే మే 31 అనేది మీరు ఇక్కడ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ జూన్ పరంగా అబ్జర్వ్ చేస్తే అంతర్జాతీయ బాలల దినోత్సవము జూన్ 1, అంతర్జాతీయ బాలల దినోత్సవము బాలలు. నెక్స్ట్ పాల దినోత్సవం వచ్చేసరికి జూన్ 1, తెలంగాణ రాష్ట్ర దినోత్సవము జూన్ 2 తెలిసిందే. పర్యావరణ దినోత్సవము చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకేనా? జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి మరో బిట్ అనమాట. మిగతా మీరు అబ్జర్వ్ చేయాలి. ప్రపంచ రక్తదాన దినోత్సవం వచ్చేసరికి ఏంటి ఇక్కడ జూన్ 14, బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం వచ్చేసరికి జూన్ 12గా మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాము. నెక్స్ట్ జూన్ 3 సండే అంటే అది ఏ తేదీనా రావచ్చు. జూన్ 3వ ఆదివారం వచ్చేసరికి Father's Day, Father's Day. Next World Refugee June 20, అంతర్జాతీయ యోగా దినోత్సవము చాలా చాలా ఇంపార్టెంట్ జూన్ 21. జూన్ 21 అంటేనే మనకు ఏం హైలైట్ కావాలి? ప్రపంచ యోగా దినోత్సవము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నెక్స్ట్ ప్రపంచ గణాంక దినోత్సవము జూన్ 29. నెక్స్ట్ మీరు హైలైట్ చేసుకోండి. జూలై పరంగా ఎస్బీఐ డే, డాక్టర్స్ డే అంటే వైద్యుల దినోత్సవము ఒక ఇంపార్టెంట్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? వరల్డ్ డాక్టర్స్ డే అంటేనే మనకు జూలై 1 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మిగతాయి కూడా హైలైట్ చేసుకోండి. ఓకేనా? అమెరికా స్వాతంత్ర దినోత్సవము అంటే మనకు జూలై 4 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ బిట్ ఉంది చూడండి. ప్రపంచ జనాభా దినోత్సవము. ప్రపంచ జనాభా దినోత్సవము అంటేనే మనకు ఏ తేదీ గుర్తు రావాలి? జూలై 11 అనేది మనం ఇక్కడ నోటెడ్ చేసుకోవాలి. నెల్సన్ మండేలా డే అంటే జూలై 18 హైలైట్ చేసుకోవాలి. ప్రపంచ హెపటైటిస్ డే అంటే మనము జూలై 28 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ డేగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఆగస్ట్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఆగస్ట్ 1 అంటేనే మనకు తల్లిపాల దినోత్సవము. ప్రపంచ తల్లిపాల దినోత్సవము అంటేనే మనకు ఆగస్ట్ 1 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
క్విట్ ఇండియా మూమెంట్ డే అంటేనే మనకు ఆగస్టు 9. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ డేగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ క్విట్ ఇండియా మూమెంట్ డే అంటేనే మనకు ఆగస్ట్ 9, ఆగస్ట్ 9 హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ అంతర్జాతీయ యువజన దినోత్సవము, అంతర్జాతీయ యువజన దినోత్సవము ఆగస్టు 12. మరి ఏంటి ఫస్ట్ కూడా యువజన దినోత్సవం అని చెప్పారు కదా అని మీరు క్వశ్చన్ అడగచ్చు. అక్కడ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మరి అక్కడ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే జాతీయ యువజన దినోత్సవం ఇది. ఓకేనా? జాతీయ అంటే నేషనల్ పరంగా చెప్తున్నాము. జాతీయ యువజన దినోత్సవము అంటేనే జనవరి 12 అక్కడ హైలైట్ చేసుకోండి. మరి ఆగస్టు పరంగా మీరు ఇక్కడ ఏం అబ్జర్వ్ చేయాలి? ఆగస్టే కదా, ఎస్. ఆగస్టు పరంగా ఇక్కడ మీరు అంతర్జాతీయ, అది నేషనల్ అయితే ఇది ఇంటర్నేషనల్ అనమాట. ఓకేనా? జనవరి 12 అనుకుంటా, అది నేషనల్ పరంగా జాతీయ యువజన దినోత్సవము అయితే ఆగస్టు 12 అనేది మనకు అంతర్జాతీయ యువజన దినోత్సవము. కన్ఫ్యూజ్ కావద్దు, కన్ఫ్యూజ్ కావద్దు, అది కూడా 12th డేటే అనుకుంటా, కన్ఫ్యూజ్ కావద్దు. ఓకేనా? ప్రపంచ ఏనుగుల దినోత్సవం వచ్చేసరికి ఆగస్టు 12 ప్రపంచ ఏనుగుల దినోత్సవము. నెక్స్ట్ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవము. ఫోటోగ్రఫీ దినోత్సవము అంటేనే మనకి ఏం నోటెడ్ కావాలి? ఆగస్టు 19 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవము అంటేనే ఆగస్ట్ 19. నెక్స్ట్ జాతీయ క్రీడా దినోత్సవము. ఓవరాల్గా చెప్పాలి అనుకుంటే ధ్యాన్ చంద్ జయంతి, అదేవిధంగా తెలుగు భాషా దినోత్సవము చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా? తెలుగు భాషా దినోత్సవము అంటేనే మనకి ఇక్కడ రెండు గుర్తు రావాలి. క్రీడా దినోత్సవం గుర్తు రావాలి. క్రీడా దినోత్సవము అంటేనే ఎవరి పేరు గుర్తు రావాలి, ఎవరి జయంతి గుర్తు రావాలి? ధ్యాన్ చంద్ జయంతి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఎప్పుడు? August 29. Next September పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సెప్టెంబర్ 5 అందరికీ తెలిసిందే, ఉపాధ్యాయుల దినోత్సవము. ఉపాధ్యాయుల దినోత్సవము, సంస్కృత భాషా దినోత్సవం కూడా అదే రోజు. నెక్స్ట్ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం వచ్చేసరికి September 8, September 8. Next world first aid day, అదేవిధంగా హిందీ దినోత్సవము సెప్టెంబర్ 14 హైలైట్ చేసుకోండి, సెప్టెంబర్ 14. నెక్స్ట్ ప్రపంచ ఓజోన్ దినోత్సవము చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, సెప్టెంబర్ 16. సెప్టెంబర్ 16 అంటేనే మనకు ఏం నోటెడ్ కావాలి? ప్రపంచ ఓజోన్ దినోత్సవము అనేది మనకి ఇక్కడ హైలైట్ కావాలి. నెక్స్ట్ ప్రపంచ పర్యాటక దినోత్సవము, world tourism day. World tourism day ఇది కూడా ఒక important bit. World tourism day అంటేనే మనకు సెప్టెంబర్ 29 అనేది హైలైట్ కావాలి. అంతర్జాతీయ శాంతి దినోత్సవము అంటేనే మనకు సెప్టెంబర్ 21 అనేది హైలైట్ కావాలి. ప్రపంచ గుండె దినోత్సవము అంటేనే మనకు సెప్టెంబర్ 29 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అంటే ఓవరాల్గా సెప్టెంబర్ 27 అంటేనే మనకు ప్రపంచ పర్యాటక దినోత్సవము అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
నెక్స్ట్ అక్టోబర్ పరంగా మెయిన్ డేస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం వచ్చేసరికి అక్టోబర్ 1, అక్టోబర్ 1. మరి అక్టోబర్ 2 2 తెలిసింది, అందరికీ తెలిసిందే, గాంధీ జయంతి. గాంధీ అంటే అహింస కాబట్టి అంతర్జాతీయ అహింసా దినోత్సవం ఎప్పుడు? అక్టోబర్ 2 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. అదే రోజు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా ఫ్రెండ్స్ హైలైట్ చేసుకోండి. గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి అంటేనే మనకు అక్టోబర్ 2 అనేది హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? జయప్రకాష్ నారాయణ కూడా. నెక్స్ట్ ప్రపంచ ఆవాస దినోత్సవము చాలా చాలా ఇంపార్టెంట్, వరల్డ్ హ్యాబిటేట్ డే ఎప్పుడు? అక్టోబర్ 3 ప్రపంచ ఆవాస దినోత్సవము అనేది హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ అక్టోబర్ 5 ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం. అదేంటి సెప్టెంబర్ 5 అని చెప్పారు కదా అని మీరు అడగచ్చు. సెప్టెంబర్ 5 వచ్చేసరికి ఉపాధ్యాయ దినోత్సవము, ఒక ఉపాధ్యాయ దినోత్సవము. ఇన్ కేసు ప్రపంచాన్ని అడిగాడు అనుకోండి, ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అని అడిగితే మాత్రము అక్టోబర్ 5 చాలా కన్ఫ్యూజ్ అవుతారు, కన్ఫ్యూజ్ కావద్దు. ఓకేనా? సెప్టెంబర్ 5 టీచర్స్ డే అయితే ప్రపంచ వరల్డ్ టీచర్స్ డే వచ్చేసరికి అక్టోబర్ 5 హైలైట్ చేసుకోండి, కన్ఫ్యూజ్ అయితే కావద్దు. ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం ఇదే అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది కన్ఫ్యూజ్ చేయడానికి. ఓకేనా? Next national air force day, వైమానిక దళ దినోత్సవం వచ్చేసరికి అక్టోబర్ 8 అనేది హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? ప్రపంచ తపాలా దినోత్సవం అయితే అక్టోబర్ 9, జాతీయ తపాలా దినోత్సవం అయితే మాత్రము అక్టోబర్ 10 హైలైట్ చేసుకోండి. మిగతావి కూడా హైలైట్ చేసుకోండి, మెయిన్ పాయింట్స్ అని చెప్పినప్పుడు మాత్రము హైలైట్ చేసుకోండి. కలాం జయంతి ఎప్పుడు? ప్రపంచ విద్యార్థుల దినోత్సవము అంటే కలాం జయంతి వచ్చేసరికి అక్టోబర్ 15గా హైలైట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ బిట్ ఉంది చూడండి, అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవము. అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవము అంటేనే మనకు అక్టోబర్ 17 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. నెక్స్ట్ యుఎన్ఓ డే చాలా చాలా ఇంపార్టెంట్, అక్టోబర్ 24 హైలైట్ చేసుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్ బిట్. ఓకేనా? UNO. Next international internet day October 29. Next Indira Gandhi వర్ధంతి అక్టోబర్ 31. ఇక్కడ జాతీయ ఐక్యతా దినోత్సవము, జాతీయ ఐక్యతా దినోత్సవము అంటేనే మనకు అక్టోబర్ 31 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ నవంబర్ పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నవంబర్ పరంగా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఒక్కసారి చూడండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్, మెయిన్ మెయిన్ పాయింట్స్ ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి. న్యాయ సేవల దినోత్సవము నవంబర్ 9, ప్రతిదీ మీరు హైలైట్ చేసుకోవాలి. ప్రపంచ సైన్స్ దినోత్సవము, ప్రపంచ సైన్స్ దినోత్సవం అదేంటి మీరు ఫిబ్రవరి 28 ఏదో చెప్పారు కదా అని అడగచ్చు మీరు క్వశ్చన్. ఓకే, ఎందుకంటే అవి చెప్పాం కాబట్టి చెప్తున్నాము. ఇది ఫిబ్రవరి 28 జాతీయ సైన్స్ దినోత్సవము అంటే నేషనల్ సైన్స్ డే. ఫిబ్రవరి 28 ఏంటి? National science day, national science day. మరి ఇక్కడ మాత్రము World science day. November 10th ఏంటి? World science day. రెండు కంపారిజన్ కూడా చూపించాను, కన్ఫ్యూజ్ కావద్దు. నెక్స్ట్ నవంబర్ 14 అంటే అందరికీ తెలిసిందే, బాలల దినోత్సవము. అదే అంటే మనకు నెహ్రూ జయంతి అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? మిగతావి కూడా కొంచెం మీరు అబ్జర్వ్ చేయాలి. World children's rights day November 20. World children's rights day అంటేనే మనకు నవంబర్ 20. ఎన్సీసీ దినోత్సవం అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎన్సీసీ దినోత్సవం అంటేనే November 25, November 25. Next December పరంగా డిసెంబర్ 1 అంటేనే ఎయిడ్స్ డే, అందరికీ తెలిసిందే. నెక్స్ట్ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవము హైలైట్ చేసుకోండి. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం వచ్చేసరికి డిసెంబర్ 3. జాతీయ వ్యవసాయ దినోత్సవం కూడా ఏంటి? December 3. Next navy day చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? నౌకాదళ దినోత్సవము నావీ డే. ఓకేనా? ఇందాక కూడా మీకు ఒకటి వచ్చింది, అక్కడ రెండు డేట్స్ వచ్చినప్పుడు అది నేషనలా ఇంటర్నేషనలా వరల్డ్ అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. ఓకేనా? నౌకాదళ దినోత్సవము అంటే ఇక్కడ మనకు డిసెంబర్ 4 అనేది హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మానవ హక్కుల దినోత్సవము. మానవ హక్కుల దినోత్సవము అంటేనే డిసెంబర్ 10 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. డిసెంబర్ 10 అంటేనే మానవ హక్కుల దినోత్సవము. ఇవి కూడా మీరు ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేయాలి. జాతీయ గణిత దినోత్సవము national mathematics day. National mathematics day most important, December 22 highlight చేసుకోండి. ఓకేనా? జాతీయ గణిత దినోత్సవము అంటేనే మనకు డిసెంబర్ 22 అనేది హైలైట్ కావాలి. ఒక ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. జాతీయ సుపరిపాలనా దినోత్సవము అంటే డిసెంబర్ 25 అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఇవి మనకు మెయిన్గా జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ డేస్ మెయిన్గా చెప్పినవి మాత్రము హైలైట్ చేసుకోండి. నోట్స్లో రాసుకుంటే మీరు ఒక్కసారి రివిజన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది.